Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ చూసినట్లయితే మీరు, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జగన్మోహన్ రెడ్డే సీఎం, ఫేక్ సర్వేలను వండి వారుస్తున్న వైఎస్ఆర్సీపీ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఆ అంశం గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డికి ఫేక్ సర్వేలు కాదు, అసలు సర్వేలు అంటేనే ఫేకే ఆ జగన్మోహన్ రెడ్డి పాయింట్ ఆఫ్ యాంగిల్లో. అలా సర్వేలు చేయించుకోవడం, తనకు తాను హైప్ క్రియేట్ చేయించుకోవడం, లేకపోతే తన అపోనెంట్స్ గురించి ఒక గోబెల్స్ ప్రచారం చేయడం, ఇవన్నీ కూడా వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య అని కూడా, పీకేతో పెట్టిన విద్యలు ఇవన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్కి ఇలాంటి లక్షణాలు ఉన్నప్పటికీ ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళ వ్యూహాల పుణ్యమా, ఆయన స్ట్రాటజిస్ట్గా పనిచేసిన ఫలితమా కానీ ఇలాంటివన్నీ కూడా ఆయన ఎగ్జాజరేట్ చూపించి చేసి చూపించేవాళ్ళు ఫిగర్స్ని అన్నిటినీ కూడా. సో అది వాళ్ళకు ఒక అలవాటుగా మారింది జగన్మోహన్ రెడ్డి అండ్ టీంకి. ఈ రోజును చూస్తే ప్రభుత్వం ఏర్పాటై రెండు రెండు ఏళ్ళు కావస్తుంది, రెండేళ్ల పరిపాలన పూర్తి చేసుకుంది కూటమి ప్రభుత్వం. At the same time Jaganmohan Reddy కూడా ప్రతిపక్ష నేతగా రెండేళ్లు పూర్తి చేసుకుంటా ఉన్నారు. అయితే ఇప్పటివరకు ఈ రెండేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు అనేది మనం వేళ్ల మీద లెక్కపెట్టచ్చు. కానీ అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా, తన పార్టీ నేతలతో భేటీ అయినా, పులివెందులు వెళ్ళినా, ఎవరిని వచ్చి తనను కలిసినా, సీనియర్ నేతలతో మీటింగ్ పెట్టుకున్నా, నా గ్రాఫ్ పెరుగుతోంది, నా క్రేజ్ పెరుగుతోంది, నా పేరు చెప్పండి చాలు జనంలోకి వెళ్ళిపోండి, నా ఫోటోలు పెట్టుకోండి చాలు జనంలోకి వెళ్ళిపోండి అని ఒకటే ఊదర కొడతా ఉన్నారు. పోనీ అంత పెర్ఫామ్ జగన్మోహన్ రెడ్డి చేయగలిగారా అంటే ఒకసారి క్రాస్ చెక్ చేసుకుందాం మనం. కొన్ని విషయాలే చెప్తాను నేను. స్టార్టింగ్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పరిమితమైన తర్వాత ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టారు. ఇది ఈవీఎంస్ మాయా, నేను ఇచ్చిన బటన్లు, నేను నొక్కిన బటన్లన్నీ ఏమైనాయి, నేను ఇచ్చిన పెన్షన్లన్నీ ఏమైనాయి, నేను ఇచ్చిన డ్వాక్రా రుణాలన్నీ ఏమైనాయని గగ్గోలు పెట్టారు. సో మొత్తానికైతే ఇది కంక్లూజన్కి వచ్చారు. ఆయనే ఆయనకు ఆయన ఒక ఇల్యూజన్లో ఇంత మ్యాండేట్ వచ్చింది, నాకు పదకొండు సీట్లే వచ్చినాయంటే ఇదంతా ఈవీఎంస్ మాయా అని చెప్పారు. సో కొంతమంది రోజా లాంటి వాళ్ళు కూడా ఇప్పటికి అలాంటి ఇల్యూజన్లోనే ఉంటారు. ఈవీఎంస్తో గెలిచి సీఎం అయ్యారు, ఈవీఎంలు సీఎం అంటుంటారు చంద్రబాబు నాయుడు బట్టి. వీళ్ళు గెలిస్తేనేమో పద్ధతి ప్రకారం ధర్మబద్ధంగా ధర్మదేవత వచ్చి వీళ్ళ ముందు నుంచొని ఓటేపించినట్టు, చంద్రబాబు నాయుడు గెలిస్తే అది ఈవీఎంస్ మాయ. సరే, దాన్ని పక్కన పెడదాం, అది it's not our cup of tea. ఇప్పుడు నెక్స్ట్ చూస్తే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళింది ఏంటంటే ఈవీఎంస్ పగలగొట్టి ఈసీతోని కేసులు నమోదు చేయించుకొని జైల్లో ఉన్న పిన్నెల్లిని పరామర్శించడానికి వెళ్ళారు. ఆ తర్వాత చూస్తే చాలా దరిద్రంగా దిక్కుమాలిన తరగా అరటి తోటలు తగలబెట్టి అమరావతిలో చాలా విధ్వంసానికి కారణమయ్యి అనేక కేసులు ఇరుక్కున్న, భూ అక్రమాల కేసుల్లో కూడా ఇరుక్కున్న నందిగం సురేష్ని పరామర్శించడానికి వెళ్ళారు. అవి కాకుండా జగన్మోహన్ రెడ్డి బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళకి మద్దతు తెలిపారు. ఓకే, అదేవిధంగా చూస్తే ఇంకొక పర్యటన ఏంటంటే ఆయన చేసింది రెంటపాళ్ల పర్యటన. రెంటపాళ్ల పర్యటన వెళ్తే తన పార్టీ అనుచరుడైన సింగయ్య తల మీదకి కారు ఎక్కించాడు, తన సొంత కారునే. తల తలకాయలు పగలగొట్టేసి స్పాట్లో ఆయన చనిపోవడానికి కారణమయ్యారు. అదేవిధంగా ఆ తర్వాత బంగారుపాలెం వెళ్తే మామిడికాయల మీదకి తల ఎక్కించారు. అక్కడ మామిడికాయలు మద్దతు ధర కోసం వెళ్ళినోడు ఎవడన్నా రైతులతో మాట్లాడతారు, మామిడికాయలు అసలు ఏ స్టేజ్లో ఉన్నాయో చూస్తారు, అది చూస్తారు. కానీ ఈయన మామిడికాయలు దారంతా పోసుకుంటా వెళ్తుంటే తొక్కుంటా వెళ్ళిపోయినారు వైసీపీ నేతలు. సో తలకాయలకి మెడకాయలకి అదే మామిడికాయలకి పెద్ద తేడా ఏం లేదు. ఇవి కాకుండా జగన్మోహన్ రెడ్డి చేసిన పర్యటనలు ఏముంటాయి? ఏమీ ఉండవు. అది కాకుండా సుదీర్ఘంగా ఒక ప్రెస్ మీట్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి, ఒక ఐదారు ప్రెస్ మీట్లు పెట్టుంటారు. వన్ సైడ్ బ్యాటింగ్ ఉంటుంది ఆ ప్రెస్ మీట్లో. ఎస్, అది కాకుండా ఇంకొక పని చేశారు. మెడికల్ కాలేజ్ అంశం పీపీపీ మోడల్ని వ్యతిరేకిస్తూ ఆయన నర్సీపట్నం మెడికల్ కాలేజ్ని వాటిని సందర్శించడం కూడా జరిగింది. ఇక పులివెందుల్లో ఒంటిమిట్ట, అదేవిధంగా పులివెందుల తన సొంత కోటలో ఓడిపోయినా కూడా ఆ రెండు స్థానాల్ని కనీసం వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళా. తర్వాత ఎప్పుడో పులివెందుల వెళ్ళి ఒక టూ డేస్ గడిపొచ్చారు అక్కడ. వీలైతే తాడేపల్లిలో ఒక ప్రెస్ మీట్ పెడతారు, లేదంటే యలహంకలో వారం రోజుల పాటు సైలెంట్గా రెస్ట్ తీసుకుంటారు. ఇది జగన్మోహన్ రెడ్డి రెండేళ్ల కాలంగా చేసిన పనులంటే ఇవే హైలైట్. అది కాకుండా జగన్మోహన్ రెడ్డి ఏదో రెండు మూడు పెళ్ళిళ్ళకి వెళ్ళారు, తన పార్టీ నేతల పెళ్ళిళ్ళకు. అక్కడ ఒక చోట అక్కడ ఒక చోట షఫుల్ చేస్తూ ఉన్నారు ఇన్ఛార్జుల్ని. అది కాకుండా మనం చూస్తే తన తండ్రి జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా పులివెందుల వెళ్ళారు. తన బర్త్డే వేడుకలు అయితే జరుపుకున్నారు రెండు సార్లు. సో ఇది నడుస్తూ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి అంత సీరియస్గా అంటే ఒక కోటి సంతకాల సేకరణ మెడికల్ కాలేజ్ అంశం మీద, ఇవి మ్యాక్సిమం ఒక దీంట్లో మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఒక నాలుగు ఉంటాయి. ఇది జగన్మోహన్ రెడ్డి రెండేళ్ల కాలంలో చేసింది. మరి జగన్మోహన్ రెడ్డి రెండేళ్ల కాలంలో గడప దాటి ఆయన బయటకు వచ్చిన సందర్భం అయితే లేదు. ఏది ఒక సీరియస్ ఇష్యూ మీద మనం చెప్పుకుంటే ఏదైనా సరే ఒక పోరుబాట అనుకుందాం. కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకుందని పోరుబాట అన్నారు ఆయన. సో మరి జగన్మోహన్ రెడ్డి మాత్రం తాడేపల్లిలో ఉంటారు, ఆయన పార్టీ నేతలేమో పోరుబాట పట్టాలి. జగన్మోహన్ రెడ్డి ధర్నాకు రాడు, బయటికి కూర్చోడు, వాళ్ళకి మద్దతు తెలుపుడు. అదేవిధంగా అదైపోయిన తర్వాత రైతుల సమస్యలు అన్నారు. నిజంగా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, ఎరువుల కొరత లాంటి వాటికి సంబంధించి. ఆయన ధర్నాకు పిలుపునిస్తారు, మందేమో రోడ్డు మీదకి రావాలి, ఈయనేమో ఇంట్లో కూర్చుంటారు. సో ఇది చాలా వ్యతిరేకతను మూటగట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆయన చేసిన పర్యటనలు కూడా ఈవీఎంస్ పగలగొట్టడాన్ని, పార్టీ ఆఫీస్ తగలబెట్టిన వంశీని, ఇలాంటి వాళ్ళని ఎవడన్నా బుద్ధి బుర్ర ఉన్నాడు ఎవడు పరామర్శించరు. దీంతో ఇంకా నెగిటివిటీ మూటగట్టుకున్నారు. సరే, పార్టీ ఓడిపోయిన నేతలందరినీ పరామర్శించారా అంటే ఎవరిని పరామర్శించలేదు. రీ ఫ్రీక్వెంట్గా అపాయింట్మెంట్లు దొరుకుతున్నాయా అంటే ఇప్పుడిప్పుడు ఏదో కరెక్ట్ చేసుకుంటున్నారు, కానీ ఇప్పుడు దాకా అపాయింట్మెంట్లు కూడా ఎవరికి దొరకట్లేదు. ఆర్థిక సమస్యలు ఉన్నారా బాబు అని అందరూ చెప్తా ఉంటే వాళ్ళని కూర్చోబెట్టుకుని ఎవరన్నా వాళ్ళకి కొంత సపోర్ట్ చేసే ప్రయత్నం చేశారా అంటే అది లేదు. సరే, కేసుల పరంగా చూస్తే సిబిఐ కేసులు స్పీడప్ అవుతూ ఉన్నాయి. ఇంకోవైపు వివేకానంద మర్డర్ కేసు వెంటబడతా ఉంది. ఇంకోవైపు చూస్తే లిక్కర్ స్కామ్లో అన్ని వేళ్ళు కూడా బిగ్ బాస్ జగన్ వైపే చూపిస్తూ ఉన్నాయి. ఇది కాక మళ్ళీ చాలదన్నట్టు మళ్ళీ కల్తీసారా విషయంలో జోగి రమేష్ లాంటి వాళ్ళు కూడా అరెస్ట్ కావడం జరిగింది. అంటే ప్రభుత్వాన్ని పడేసే కుట్ర చేశారు అనేది. సో వీటన్నిటికీ తోడు జగన్మోహన్ రెడ్డిని ఇంకా నెగిటివ్ చేస్తున్న అంశం ఏంటంటే భయం. జగన్లో జనంలో ఏ భయం అయితే ఉందో ఐదేళ్ల పాటు ఆ భయాన్ని ఇంకా జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ చేస్తున్నారు ఇట్లాంటి సంఘటనల ద్వారానే. దానికి తోడు రప్ప రప్ప పేరుతో జగన్మోహన్ రెడ్డి తలను నరుగుతూ ఉంటూ ఆయన ఎండార్స్ చేయటం, తన పార్టీ నేతలను వారించకపోవడం, వాళ్ళేమో ఫ్లెక్సీలు పెడతాం, జగన్ బర్త్డే రోజున పొట్టేలు తలలు నరికి ఆయన ఫోటోలకి రక్తాభిషేకాలు చేయడం చరిత్రలో ఏ నేతకి లేని విధంగా. ఇవన్నీ జనాల్లో గత ఐదేళ్ళు ఉన్న ప్యానిక్నెస్ని కంటిన్యూ చేస్తున్నాయి, క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నాయి. అవేవి కూడా జగన్ గమనించట్లా. జగన్ చేసిన ఒకే ఒక్క పని ఏదన్నా ఉందంటే బోరుగడ్డ అనిల్కి మాకు సంబంధం లేదని మాత్రం చెప్పారు. ఈ ఈ రెండేళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసిన ఒకే ఒక్క మంచి పని ఏదంటే, ఆ పార్టీ నేతలు కూడా నచ్చిన అంశం ఏంటంటే బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళని పక్కన పెడతాం. సరే పోనీ మిగతా వాళ్ళని పక్కన పెట్టారా అంటే రోజా లాంటి వాళ్ళని మాత్రం అలాగే అడ్డంగా వదిలేశారు, నీ ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోమని చెప్పేసి. సో మరి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ యాంగిల్స్లో ఈ ఇన్ని యాంగిల్స్ చెప్పాను నేను, ఒక ఇరవై పాయింట్స్ చెప్పాను. ఇరవై పాయింట్స్లో జగన్మోహన్ రెడ్డి క్రేజ్ పెరిగిన అంశం కానీ, జగన్మోహన్ రెడ్డి వైబిలిటీ పెరిగిందని కానీ, జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పెరిగిందని కానీ ప్రతిపక్ష నేతగా ఎక్కడైనా మనం గుర్తిస్తామా? ఇరవై పాయింట్లో ఎక్కడా గుర్తించలే గుర్తించే పరిస్థితి లేదు. ఇంకా గట్టిగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పడిపోతూ ఉంది. ఈ కేసులన్నీ ఆయన వెంట పడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి డౌన్ఫాల్ అయినట్టే. మరి ఇంత క్రూషియల్ సిచ్యువేషన్ ఉంటే, లబోదిబోమని నేతలంతా కూడా వాపోతుంటే, ఒక్కరు కూడా బయటకు వచ్చి మాట్లాడడానికి సిద్ధపడకపోతా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ ఎలా పెరిగింది? ఆయన క్రేజ్ ఎలా పెరిగింది? అంతేకాదు, ఏ సర్వే చేయించిన సర్వేలు, ఫేక్ సర్వేలు, Y S R C P media, social media open చేస్తే జనం మొత్తం జగన్మోహన్ రెడ్డి వెంటే ఉన్నారు, విపరీతంగా జగన్మోహన్ రెడ్డి క్రేజ్ పెరిగింది, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే కూటమి ప్రభుత్వం కూలిపోవడం ఖాయం, జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం ఖాయం అన్న ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎలా అవుతారు జగన్మోహన్ రెడ్డి సీఎం? రెండేళ్లలోనే అసలు ప్రతిపక్ష నేతగా ఆయన చేయాల్సిన ఒక పెద్ద పని ఏంటంటే అసెంబ్లీకి వెళ్ళడం, తాను వెళ్ళడు, ఎమ్మెల్యేలను వెళ్ళనివ్వడు, పోనీ జనంలో ఉంటా అంటే అది చేయడు. మరి అలాంటప్పుడు ఏ విషయంలో జగన్మోహన్ రెడ్డి క్రేజ్ పెరిగింది? చంద్రబాబు నాయుడిని బావిలో దూకమన్నందుకైందా? కాలర్ పట్టుకొని నిలదీయాలన్నందుకైందా? రప్ప రప్ప టీడీపీ నేతలను తలను నరుగుతామంటే అయిందా? పరకామణి అసలు కేసే కాదన్నందుకు అయిందా? పరకామణి చోరీ, లేకపోతే తిరుమల లడ్డులో కల్తీనే లేదన్నందుకు అయిందా? జగన్మోహన్ రెడ్డి ఎలా ఆయన ఎలా సీఎం అవుతారు మళ్ళీ ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే? ఆయన క్రేజ్ అసలు ఎక్కడ పెరిగింది? ఒక్క పాయింట్ పర్ఫెక్ట్గా వైసీపీ నేతలు చెప్పగలరా? కనీసం అసెంబ్లీ కన్నా వెళ్ళేట్టుంటే అక్కడ ప్రభుత్వ వైఫల్యాన్ని కొంత హైలైట్ చేసి ఈయన కూడా హైలైట్ అయ్యి ఉండేవాళ్ళు. సో రైతు సమస్యల మీద మాట్లాడతారు, అదే సమయంలో జనంలోకి వెళ్తున్నాయి అనుకునే లోపే మళ్ళీ పరకామణి కేసే కాదంటారు. సో హిందువుల మనోభావాలు అంటే కూడా లెక్కలేదు, ఏ మనోభావాలన్నా లెక్కలేదు ఆయన, తల్లి చెల్లి మనోభావాలే లెక్కలేరు ఆయనకి. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు వైఎస్ఆర్సీపీ తరపున ఒక స్ట్రాటజీ ఏంటంటే ఏదో ఒక ఫేక్ సర్వేలను వండి వార్చడం వాళ్ళకి అలవాటే. ఇలాంటి ఫేక్ సర్వేలతోనే పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. చెవిరెడ్డి లాంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఇలాంటి ఫేక్ సర్వేలే ఇస్తూ ఉండేవాళ్ళు. ఒక పక్క టీఆర్ఎస్ ఓడిపోతుందని ప్రపంచమంతా చెప్తా ఉంటే నాగార్జున సాగర్ దగ్గర తీసుకొచ్చి అటు రాష్ట్ర ఇటు రాష్ట్ర పోలీసులు మోహరిస్తారు. రేపు పొద్దున్న ఎలక్షన్ అంటే ఇవాళ మోహరిస్తారు. ఏం సెంటిమెంట్ వర్క్ అవుతుంది అవుతుంది జనంలో? అది చూసి కూడా మళ్ళీ చెవిరెడ్డిని తీసుకొచ్చి సర్వేలు చేయించుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇంటెలిజెన్స్ సర్వేలు, చెవిరెడ్డి సర్వేలు, ట్రంప్ అవినాష్ దగ్గర నుంచి యాక్సెస్ ఇండియా మా యాక్సెస్ my India Gupta దాకా, ప్రదీప్ గుప్తా దాకా ఇంతమందితో సర్వేలు చేయించుకున్న ఏఈ వర్కౌట్ కాల. దానితోడు మళ్ళీ ఐప్యాక్ రిషి అని టీం ఉంది సర్వేలు చేయడానికి. ఇవేవి కూడా జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయలేకపోయినాయి. మరి ఇప్పుడు ఇంకా చాలా టైం ఉన్న జగన్మోహన్ రెడ్డి దాన్ని ఆ పార్టీనే లైన్లో పెట్టలేకపోతా ఉన్న పరిస్థితుల్లో ఈ ఫేక్ సర్వేలు మాత్రం వండి వారుస్తూ ఉన్నారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, ఇంకేం ప ఆయన పార్టీ పని అయిపోయింది, నేనే సీఎం అంటూ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇలాంటి ప్రచారాలే చేసేవాళ్ళు. ఎక్కడ పోయినా ఏ నలుగురు మాట్లాడుకున్నా చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, చంద్రబాబు నాయుడు పని అయిపోతే ఆయన వారసులు ఉన్నారు లోకేష్, ఈరోజు ఆల్రెడీ ఎమర్జ్ అవుతూ ఉన్నారు భవిష్యత్ నేతగా. మరి జగన్ పని పని అయిపోతే ఎవరున్నారు మరి? సో ఈరోజు ఆ స్థాయిలో కుక్కుడప్ స్టోరీస్ వండి వార్షంలో వాళ్ళు తిట్ట. కానీ ఏకంగా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జగనే సీఎం అనే ఒక నినాదాన్ని ఈరోజు వైఎస్ఆర్సీపీ జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంది సర్వేల రూపంలో. దీన్ని అటు కూటమి పెద్దలు చాలా సీరియస్గా ఈ అంశం మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.